ఉన్న చోటే ఉంటుంది, వేళ్ళ పాళ్ళ చెబుతుంది, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is గడియారం. నేను పెరుగుతూనే ఉంటాను కానీ తగ్గిపోలేను. నేనెవర్ని? కరెక్ట్ ఆన్సర్ is వయసు. ఎందరు ఎక్కినా విరగని మంచం, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is అరుగు. దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is దీపం వెలుగు. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is మేఘం. అందరూ నన్ను తినటానికి కొంటారు కానీ నన్ను ఎవరూ తినరు, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is పళ్ళెము. రెక్కలుంటాయి కానీ ఎగరలేదు, ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is fan. నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికి పడితే తెల్లగా ఉంటాను, నేనెవర్ని? కరెక్ట్ ఆన్సర్ is black board. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, మీ ఇంటికొచ్చాను, తైతక్కలాడాను, నేనెవర్ని? కరెక్ట్ ఆన్సర్ is చల్లకవ్వము. కిటకిట తలుపులు కిటార తలుపులు ఎంత మూసినా తెరిచినా చప్పుడు కావు, నేనెవర్ని? కరెక్ట్ ఆన్సర్ is కనురెప్పలు. ఐదుగురిలో చిన్నోడిని, పెళ్ళికి మాత్రం పెద్దోడిని, నేనెవర్ని? Your time starts now. Correct answer is చిటికెన వేలు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది? Your time starts now. Correct answer is నిప్పు. ఒళ్ళంతా ముళ్ళు, కడుపంతా చేదు, ఏమిటది? Your time starts now. Correct answer is కాకరకాయ. తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది, ఏమిటది? Your time starts now.
Correct answer is post card. నాలుగు కర్రల మధ్య నల్లని రాయి ఏమిటది? Your time starts now. Correct answer is పలక. ఒక స్తంభానికి నలుగురు దొంగలు ఏమిటది? Your time starts now. Correct answer is లవంగం. తెల్లని పోలీసులకి నల్లని టోపీ ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is అగ్గిపుల్ల. ఊరంతా తిరిగి మూలన కూర్చునేది ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is చెప్పులు. అది మనకి మాత్రమే సొంతమైనది, కానీ మనకన్నా ఇతరులే వాడుకుంటారు. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is పేరు. నీటిలో ఉంటే ఎగిసిపడతాను, నేల మీద మాత్రం కూలబడతాను. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is కెరటం. వెలుతురు ఉంటేనే కనిపిస్తాను, చీకటి పడితే మాయమవుతాను. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is నీడ. నేను నడుస్తూనే ఉంటాను, నన్ను ఎవరూ ఆపలేరు. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is సమయం. మీరంతా నన్ను సృష్టిస్తారు కానీ నన్ను చూడలేరు. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is శబ్దం. కొన్నప్పుడు నల్లగా ఉంటాను, వాడినప్పుడు ఎర్రగా మారతాను, తీసివేసేటప్పుడు బూడిద రంగులోకి వస్తాను. నేనెవర్ని? కరెక్ట్ ఆన్సర్ is బొగ్గు. ఇల్లంతా తిరిగి మూలన కూర్చుంటుంది. ఏమిటది? కరెక్ట్ ఆన్సర్ is చీపురు. చేత్తో పారేసి నోటితో ఏరుకునేవి ఏమిటది? దీనికి గనక మీకు సమాధానం తెలిసినట్లయితే కామెంట్ చేసి ఆన్సర్ చెప్పండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి.